గం గణాధిపతయే నమః. శ్రద్ధాళువై ఎంతో ఆసక్తితో కథను ఆలకిస్తున్న భీమునితో విశ్వామిత్ర మహర్షి ఇలా కొనసాగించాడు. ఓ రాజా, ఎప్పుడైతే వరదుడైన వినాయకుని మూర్తి హఠాత్తుగా అంతర్ధానమైపోయిందో బాలకుడైన దక్షునికి ఇక దిక్కు తోచలేదు. ఎంతో బెంగతోనూ బాధతోనూ విహ్వలుడై దారిన పోయే వారందరినీ కూడా చెట్టు చేమలతో సహా వినాయకుడు మీకెక్కడైనా కనిపించాడా, మీకేమైనా ఎదురైనాడా చెప్పమంటూ విలపించసాగాడు. ఆ ఆఘాతానికి తట్టుకొనలేక మూర్ఛిల్లినాడు. ఇంతలో అతనికి దైవవశాన ఒక అద్భుతమైన స్వప్నం కలిగింది. అందులో ప్రకాశమానమైన సుందర వదనంతో బ్రహ్మవర్చస్సుతో దేదీప్యమానంగా వెలుగొందే ఒక బ్రాహ్మణుడు ఎదుట నిలబడి, అభీష్టవరమును నీకు ప్రసాదించాను. నీవు నీకు ప్రత్యక్షమైన గజాననుని ఏ ఏ వరములు అర్థించదలచావో అవన్నీ నీకు ఇచ్చాను అని చెప్పి వెళ్ళిపోతుండగా ఒక్క ఉదుటున మేల్కాంచి తన ఎదుటుగా ఉన్న ఒక బ్రాహ్మణుడిని దర్శించి పరమానందభరితుడైనాడు. అతడిని ముద్గలుడు అనే బ్రాహ్మణోత్తముని ఆశ్రమానికి దారిని చూపగోరాడు. ఆ బ్రాహ్మణుని అనుసరించి దక్షుడనే ఆ రాకుమారుడు వెళ్ళగా ముద్గలుని ఆశ్రమం కనుచూపు మేరలో దూరంలో కనిపించింది. గజాననుని భక్తులలో శ్రేష్టమైనవాడు, అనేక శిష్యులచే ఆశ్రయించబడినవాడు, అన్ని జీవుల పట్ల కరుణ ఉట్టిపడుతూ అభయాన్ని ప్రసాదించినవాడు, వేద వేదాంగములలో దిట్టయై సర్వశాస్త్రములలో పారీణుడైనవాడు, యోగంలో అనేక సిద్ధులను తనకు ఆభరణాలుగా ధరించినవాడు అయిన ఆ ముద్గల మహర్షి ఆశ్రమం ఎలా ఉన్నదంటే, ఎంతో రమణీయమైన ప్రకృతితో శోభిల్లుతూ అనేక రకాలైన ఫల పుష్ప వృక్షాలతోనూ అనేక ఆశ్చర్యకర వస్తువులతోనూ నిండి అది యక్షుల ప్రభువైన కుబేరుని రాజధాని అలకాపురిని మరపించేదిగాను, దేవతల రాజైన ఇంద్రుని నందనోద్యానవనాన్ని తలదన్నేదిగాను అత్యంత శోభాయమానంగా వెలుగొందుతున్నది. ఆ ఆశ్రమంలో రత్నాలతో పొదగబడిన స్వర్ణ వినాయకుడిని అర్చిస్తున్న ముద్గలుణ్ణి దర్శించాడు. ఆ వినాయకమూర్తి నాలుగు హస్తాలను మూడు నేత్రాలతో అనేకములైన అలంకారములతో ప్రకాశిస్తున్నది. అటువంటి దివ్య మంగళమైన వినాయకుని మూర్తిని అత్యంత శ్రద్ధాభక్తులతో షోడశ ఉపచారములతోనూ ఆ ముద్గల మహర్షి అర్చించసాగాడు. అలా దేవతార్చనలో మగ్నుడైన ముద్గలుడి సన్నిధికి వెళ్ళి భక్తి ప్రపత్తులతో సాష్టాంగ నమస్కారం చేసి అందువల్ల కలిగిన భావోద్వేగానికి ఆనంద బాష్పాలను వర్షిస్తూ వినమ్రుడై నిలుచున్నాడు. అప్పుడు జరిగిన వృత్తాంతాన్ని విశ్వామిత్రుడిలా కొనసాగించాడు. అప్పుడు గణేశుని పరమ భక్తాగ్రణ్యుడైన ముద్గలుడు ఆ దక్షుడిని ఆప్యాయంగా లేవనెత్తి, నాయనా, నీవెవరు? ఏ కారణం చేత ఇక్కడికి వచ్చావు? నీ దుఃఖానికి గల కారణం ఏమిటి? నీ దుఃఖాన్ని, భయాన్ని నివారిస్తాను. ఆందోళనను వీడి నీ యొక్క యావత్ వృత్తాంతాన్ని నాకు వివరించు అన్నాడు. అప్పుడు ఆ ముద్గల మహర్షి మాటల చేత ధైర్యం పొందినవాడై ప్రశాంత చిత్తంతో కమలాసుతుడైన దక్షుడిలా బదులిచ్చాడు. ఓ మహాత్మా! కర్ణాటక దేశంలోని భానునగరానికి రాజైన వల్లభుడు నాకు తండ్రి. కమల అన్న పేరుగల ఈ మహారాణి నన్ను కన్న తల్లి. దైవవశాన నాకు పుట్టుకతోనే అనేక వైకల్యాలు, దుర్గంధ భూయిష్టమై చీము నెత్తురు స్రవించే శరీరము సంప్రాప్తించాయి. అయినా నాకు తగిన స్వస్థత చేకూరాలన్న సంకల్పంతో నా తండ్రి ఒక పుష్కరకాలం అంటే పన్నెండు సంవత్సరాలు కఠిన నియమాలతో ఘోరమైన తపస్సు ఆచరించినా ప్రయోజనం లేకపోయింది. దానితో నా తండ్రి ఆగ్రహోద్గ్రుడై నన్ను నా తల్లిని రాజాంతఃపురం నుండి వెడలగొట్టాడు. తీరని దుఃఖముతో నా తల్లి నన్ను వెంటబెట్టుకుని గ్రామ గ్రామాలలో భిక్ష చేసి అలా సంపాదించుకున్న ఆహారం నా పోషణకై వినియోగిస్తూ ఎంతో దైన్యస్థితిలో కాలం వెళ్ళబుచ్చుతూ కౌండిన్యపురం చేరుకున్నది. ఆ ఊరిలో మేమిరువురము భిక్షాటనం చేస్తుండగా పూర్వ పుణ్యవశాన గ్రుడ్డివాడికి దృష్టి లభించినట్లు మాకు నీ దర్శన భాగ్యం కలిగింది. నీ శరీరం మీద నుంచి వీచిన గాలి నన్ను సోకగానే నాకు గల వైకల్యాలు, శరీరబాధ మటుమాయమైపోయాయి. శిలారూపిణి అయిన అహల్యమాతకు రఘురాముని చరణధూళి శాప విముక్తి ప్రసాదించినట్లు మీ అనుగ్రహ విశేషం చేతనే ఈ విధంగా దివ్య సుందరమైన దేహం నాకు సంప్రాప్తించింది. ఈ వృత్తాంతాన్నంతా నాకు నా తల్లి చెప్పటం వలననే తెలుసుకున్నాను. ఏ మహనీయుని శరీరంపై నుండి వీచిన వాయుస్పర్శ మాత్రం చేత నా అనారోగ్యములన్నీ మటుమాయమైనాయో అట్టి సత్పురుషుని దర్శించుకుని జీవితం సార్థకం చేసుకోవాలన్న సంకల్పం కలిగి తిరిగి మీకై అన్వేషిస్తుండగా హఠాత్తుగా గజాననుని సాక్షాత్కారం లభించింది. ఆ దివ్య మంగళమూర్తిని దర్శించుకున్న నా తల్లి కమల తన మనోభీష్టాలన్నింటినీ పొందింది. ఆ గజాననుడు తానివ్వగలిగినా ఆ వరాలను తన అనుగ్రహ స్వరూపులై నిజానుగ్రహాన్ని సంప్రాప్తించుకున్న మీ నుంచి పొందమని ఆజ్ఞ ఇచ్చి అంతర్ధానం చెందాడు. దాంతో మిమ్మల్ని వెతుక్కుంటూ ఇలా మీ ఆశ్రమం చేరుకున్నాను అంటూ తన కథను ముద్గలునితో వివరంగా తెలియజేశాడు.
ఇలా వివరించిన పై గజానన సాక్షాత్కారంతో పాటు ద్విజరూపంతో ప్రత్యక్షమైనది, ఆ తరువాత మరలా గజవదనుడై సాక్షాత్కరించింది తానే ఆ రెండు రూపాలలో దర్శనమించినట్లు నిరూపించినది వివరించి ముద్గలుని వల్లనే తన సకలాభీష్టములు నెరవేరగలవని చేసిన గణేశుని దివ్య ఆదేశాన్ని తెలిపాడు. గజాననుని అంతర్ధానంతో ఎంతో వ్యధకు లోనైనానని, ఆ వివశతో స్పృహను కోల్పోయానని, వరం కోరుకోమన్న ఆ దివ్యాదేశాన్ని మననం చేసుకుంటూ ముద్గలుని ఆశ్రమానికి చేరుకున్నానని తెలియజేశాడు. ఇంకా ఆ దక్షుడు ఇలా అన్నాడు. ఓ మహాత్మా ముద్గల మహర్షి, పరిపూర్ణ గణేశానుగ్రహానికి పాత్రుడైన నీవే సాక్షాత్తు గజాననుడవు. ఆ భగవానుని అనుగ్రహ విశేషం చేత నాకు సర్వము గణేశమయ కనిపిస్తున్నది. ఈ వృత్తాంతాన్నంతటినీ సోమకాంత మహారాజుకు వినిపిస్తున్న భృగు మహర్షి ఇలా అన్నాడు. భక్తిపూరితాలైన దక్షుని యొక్క వచనాలను విని ముద్గల మహర్షి ఇలా అన్నాడు. నాయనా, నీవు ఎంతో అదృష్టశాలివి. నీకు గల అనన్య భక్తి వల్లనే నీకు పై రీతిలో గజానానుగ్రహం సంప్రాప్తించింది. ఆ దేవదేవుడు కేవలం నిర్మలమైన భక్తి చేతనే ప్రసన్నుడవుతాడు. అంతేగాని డాంభికంగా, ప్రదర్శనాత్మకంగా ఎంతో కాలం తపస్సు చేసినా నిష్ఫలమవుతుంది. భగవద్దర్శనానికై తీరని ఆర్తి, తపన కలిగినప్పుడు, వీటికి భగవదనుగ్రహం తోడైనప్పుడే భగవద్దర్శనం సంప్రాప్తిస్తుంది. ఆ కరుణావలాలుడు మూడు లోకాలకు భర్త, త్రిగుణాలకు అధిష్టాన, త్రిమూర్తులకు వారి వారి ఉపాధులను తానే కల్పిస్తున్నాడు. పంచభూతములకు, పంచతన్మాత్రలకు, ఇంద్రియ మనోబుద్ధుల కన్నా అతడు అతీతుడైనవాడు. ఆయనను దేవతా గణములు కాని, గంధర్వాదులు గాని, చిరకాలం తపస్సు చేసిన ఋషులు గాని, వేదములు గాని కనుగొనలేవు. అటువంటి దేవతలకే దేవుడైన గజాననుడి సాక్షాత్కారం పొందిన నీవు చాలా ధన్యుడివి. నీ వంటి భక్తుడు నాకు పరిచయం అవటం నాకు ఎంతో సంతోషాన్నిస్తున్నది అంటూ ముద్గలుడు ఆ దక్షునికి నమస్కరించి ప్రేమపూర్వకంగా ఆలింగనం చేసుకున్నాడు. ఆ తరువాత ముద్గల మహర్షి గజాననుని ఏకాక్షర మహామంత్రాన్ని సాంగోపాంగంగా దక్షునికి ఉపదేశించి ఇలా అన్నాడు. ఓ రాజకుమారా, ఈ మంత్రాన్ని ప్రతిదినము క్రమం తప్పక నియమంగా జపించు. నీ సకలాభీష్టాలు ఆ గణేశానుగ్రహం చేత సిద్ధిస్తాయి. ఈ గణేశుని భక్తి చేత ఇంద్రాది దిక్పాలకులు సైతం వశ్యులై ఉంటారు. అనన్య మనస్సుతో ఆ పరాత్పరును ధ్యానిస్తే ఇహంలో సకల సంపదలు చిరకాలం అనుభవించి అంతములో మోక్ష పదాన్ని పొందుతావు అంటూ దీవించాడు. ఇది శ్రీ గణేశ పురాణం ఉపాసనా ఖండంలోని మంత్రోపదేశ వర్ణనం అనే ఇరవై ఒకటవ అధ్యాయం సంపూర్ణం.